జై గురుదత్త, శ్రీ గురుదత్త. నవ్వటం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం అంటూ తెలుగు తెరకు శృతి మించని హాస్యంతో చక్కిలిగిలి పెట్టి ప్రేక్షకుల హృదయాల్లో గిలిగింతలు రేపిన హాస్య బ్రహ్మ. మాటలు రాయడం అంటే మాటలు కాదని నమ్మి హాస్యానికి అపహాస్యానికి మధ్య ఉన్న సున్నితమైన రేఖను గమనించి సంభాషణాశ్రయ హాస్యాన్ని సృష్టించడంలో పేరు పొందిన పదారణాల తెలుగు రచయిత, దర్శకుడు, ఇంటి పేరుతో పాటే సుప్రసిద్ధుడై ఎంత కోపిష్టినైనా తన హాస్య రచనతో నవ్వించగలిగిన మహానుభావుడు ఎవరో అనుకుంటున్నారా? ఎవరో కాదండి, ఆయన పేరు జంధ్యాల. ఆయన అసలు పేరు జంధ్యాల వీర వెంకట దుర్గా శివసుబ్రహ్మణ్య శాస్త్రి. ప్రత్యేకించి హాస్యకథా చిత్రాలు తీయటంలో ఆయనదే అందివేసిన చెయ్యి. ఎవరైనా ఆయన పూర్తి పేరు అడిగితే ఆయన చెప్పే సమాధానం ఆయనలోని సహజాతమైన హాస్య దృక్పథానికి నిదర్శనం అవుతూ ఉంటుంది. నేను రామానాయుడు సినిమా పనిచేసేటప్పుడు నా పేరు జంధ్యాల రామానాయుడు, నేను విశ్వనాథ్ గారి సినిమాకి పనిచేసేటప్పుడు నా పేరు జంధ్యాల విశ్వనాథ్ అని చెప్పే జంధ్యాల పూర్తి పేరు జంధ్యాల వీరవెంకట దుర్గా శివసుబ్రహ్మణ్య శాస్త్రి. హాస్యానికి పెద్దపీట వేస్తూనే సందర్భోచితంగా మాటలు రాసి మెప్పించడం, వైవిధ్య పాత్రలను సృష్టించడం జంధ్యాలకు నవ్వుతో అబ్బిన విద్య. 1976 నుండి 2000 సంవత్సరం వరకు తెలుగు చలనచిత్ర సీమలో జంధ్యాల పూయించిన మాటలు హాస్యప్రియుల మనసుల్లో ఇప్పటికీ పరిమళాలు వెదజల్లుతూనే ఉన్నాయి. తెలుగు చలనచిత్ర సీమలో 1983వ సంవత్సరంలో దాదాపు 80 సినిమాలకు పైగా మాటలు రాసి రికార్డు సృష్టించిన మహానుభావుడు ఆయన. 2 దశాబ్దాల కాలం శృతిమించని హాస్యంతో మన స్మృతిలో నిలిచిన జంధ్యాల గారిని ఒక్కమారు స్మరిద్దాం. ఎందువలనంటే ఈరోజు వారి జయంతి. వారి జయంతి సందర్భంగా వారికి మనమిచ్చే పుష్పాంజలి ఇదే. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.